అందరికీ నమస్కారం. నేను మీ మదిరే రంగసాయి రెడ్డి. పిఠాపురం నియోజకవర్గం అంటే ఈ పేరు తెలియని వ్యక్తి ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎవరూ లేదనైతే మనం చెప్పగలుగుతాం. ఎందుకు ఆ ప్రాముఖ్యత పిఠాపురం నియోజకవర్గానికి వచ్చింది అంటే ఈ కాలంలో, సో గతంలో దానికి ఒక చరిత్ర ఉంది, కాదని లేదు. ఈ కాలంలో ఎందుకు వచ్చిందంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గంలో పోటీ చేయడం, ఎలక్షన్ల ముందైతేమి ఎలక్షన్ల తర్వాత అయితేమి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆ నియోజకవర్గంపై ఒక ప్రత్యేక చొరవ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి గెలుపుకు పవన్ కళ్యాణ్ గారితో పాటు ఆయన యొక్క అభిమానులు కూడా ఒక ప్రత్యేక పాత్ర పోషించారని మనం చెప్పవచ్చు. ఈ క్రమంలో అక్కడ పవన్ కళ్యాణ్ గారి గెలుపుకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో అది కూటమిలో భాగం కాబట్టి అక్కడ ఉన్న బీజేపీ నాయకులైతేమి, మరీ ముఖ్యంగా టీడీపీ మాజీ శాసనసభ్యులు అలాగే ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్విఎస్ఎన్ వర్మ గారి పాత్ర కూడా చాలా బలంగా ఉందని అందరికీ తెలుసు. కానీ ఈ క్రమంలో అక్కడ ఏదైనా ప్రభుత్వం లోటుపాట్లను తప్పులను సాధారణంగా ఎవరైతే చూపిస్తారంటే అక్కడ ఉన్న ప్రతిపక్ష పాత్ర ఏదైతే ఉందో వైసీపీ వారు. కానీ ఇక్కడ వైసీపీ అసలు ఉందా లేదా అనే చర్చ కూడా నడుస్తుంది ఈరోజు పిఠాపురంలో. అక్కడ ఎవరైతే టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ గారు ఇటీవల ఒక సంచలన ఆరోపణలకైతే తెరలేపారు, ఒక బిగ్ సౌండ్ చేశారనైతే మనం చెప్పచ్చు. దీనివల్ల పవన్ కళ్యాణ్ గారికి ఇరకాటంలో వెళ్ళారా అంటే ఇరకాటంలో పడినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అలాగే రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తన సొంత నియోజకవర్గంలో జరుగుతున్న తప్పిదాలను అరికట్టలేకపోతున్నారు. ఒక మచ్చ అయితే పవన్ కళ్యాణ్ గారిపై పడే అవకాశం ఉంది. ఏంటి అంటే పేదలకు అందాల్సిన ఇసుకను పెద్దలు గద్దలాగా తన్నుకుపోతున్నారు అనే ఒక సంచలన ఆరోపణ ఈరోజు వర్మ గారు చేస్తే, ఈరోజు వర్మ గారు అక్కడ ఏదైనా జరుగుతుంటే ఎందుకు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేకపోతున్నారు? ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే కూటమి సంబంధించిన వ్యక్తి, లేదా పవన్ కళ్యాణ్ గారు ఆ ఆరోపణలు ఖండించట్లేదా, పవన్ కళ్యాణ్ గారు తెలిసే ఇవన్నీ జరుగుతున్నాయా అనేది ఈరోజు ఒక చర్చ నడుస్తుంది. ఇక్కడ దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సాధారణంగా అక్కడ సీనియర్ మోస్ట్ పొలిటీషియన్గా వర్మ గారు మాజీ శాసనసభ్యులుగా ప్రజల యొక్క ఇబ్బందులను తీసుకురావచ్చు. కానీ ఈ తీసుకొచ్చే క్రమం కూడా ఆయన ఆలోచితంగా చేశారా అనోలో అనాలోచితంగా చేశారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆయన ఈరోజు వచ్చిన మొదటి తరం రాజకీయ నాయకుడు కాదు, ఆయన సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ మనందరికీ తెలుసు.
ఇందులో తెర వెనక పిఠాపురం రాజకీయాలు ఏ స్థాయిలో జరుగుతున్నాయో అది రాష్ట్ర ప్రజలు ఎలా గమనిస్తారో అది మనందరికీ తెలుసు. చూద్దాం రాబోయే కాలంలో పిఠాపురం రాజకీయాలు పవన్ వర్సెస్ ఎస్విఎస్ఎన్ వర్మగా మారుతున్నాయా అంటే అలానే కనిపిస్తుంది. ఏదైనా కాలమే సరైన సమాధానం చెబుతుంది. ధన్యవాదాలు.